Mixed floor uthapam తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. శనగపిండి అరకప్పు, బియ్యపిండి అరకప్పు, మినప్పిండి అరకప్పు, రాగిపిండి అరకప్పు, ఉప్పు తగినంత, వంట సోడా చిటికెడు, పెరుగు అరకప్పు, తరిగిన అల్లం అర టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 3, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన కొత్తిమీర కొద్దిగా, తరిగిన కరివేపాకు కొద్దిగా, జీలకర్ర 1 టీ స్పూన్, నూనె 3 టేబుల్ స్పూన్లు.
ముందుగా మనం శనగపిండి, అలాగే బియ్యపిండి అండి, మినప్పిండి, రాగిపిండి. ఓకే, ముందుగా ఒకసారి ఇవన్నీ బాగా కలిపేసుకుని, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా వంట సోడా అండి, పెరుగు.
పెరుగు. ఓకే ఓకే.
ఓకే,
సో నీళ్లు పోసుకుని మిక్స్ చేసుకోవాలండి.
సేమ్ అలా జారుడుగా దోశ పిండి ఉంటుంది కదండి, అలాగా ఇంకో బౌల్ ఇస్తారా?
సేమ్ అదే.
సో దీంట్లో సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర,
అల్లం ముక్కలు. ఓకే.
తరిగిన కరివేపాకు అండి, జీలకర్ర. సో ఇవి కూడా బాగా కలిపేసి పెట్టేసుకోవాలి. సో ఈలోపు పెనం వేడి పెట్టేసుకుందాం. కొద్దిగా నూనె. సో దీంట్లో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ, అల్లం, తర్వాత జీలకర్ర, కరివేపాకు.
ఓకే.
సో ఇది పైనుండి మనం వేసేసుకోవాలి. ఓకే, కొంచెం ఇలా అక్కడక్కడ రంధ్రాలు చేస్తే స్టీమ్ ఆవిరి కొంచెం దాంట్లోంచి వెళ్ళిపోతుంది, మాడకుండా ఉంటుంది.
ఓకే.
సో కావాల్సితే ఇక్కడ కూడా కొంచెం ఆయిల్ వేసేసుకుని, సో ఇక్కడ మనం ఇలా తిరిగేయడం వల్ల మనం వేసిన ఉల్లిపాయ కానీ పచ్చిమిర్చి, అల్లం ఆ ఫ్లేవర్స్ అన్నీ లోపల వరకు వెళ్ళిపోతాయండి. ఆ పిండి లోపల వరకు వెళ్ళిపోయి మనం తినేప్పుడు ఆ టేస్ట్ తెలుస్తుంది.
ఓకే, తెలుస్తుంది. ఓకే, సో మరి రెడీ అయిపోయింది కదండి Mixed floor Uthapam.
అవునండి.
Abhiruchi.